ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించిన రిజర్వేషన్స్ వర్టికల్ రిజర్వేషన్స్ అవి అవి తప్పనిసరిగా ఉండాల్సిందే అది దాంట్లో మనకు సమస్య లేదు ఆరిజంటల్ రిజర్వేషన్స్ అంటే విమెన్ రిజర్వేషన్ స్పోర్ట్స్ పర్సన్స్ ఎక్స్ ఎక్స్ సర్వీస్మెన్ అలాగే పీపుల్ విత్ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ అంటే రిటలాంగుల్ టిచ్చర్ రిజర్వేషన్స్ ఇవి ఆరిజంటల్ రిజర్వేషన్స్ సుప్రీం కోర్టు చెప్పింది అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మొత్తం రూల్ ట్వంటీ టూ అనే ఉంది రూల్ ట్వంటీ టూ ని అమెండ్ చేసుకున్నాయి దాని ప్రకారం హాల్జాంటల్ రిజర్వేషన్స్ కి ఎట్టి పరిస్థితుల్లో రోస్టర్ పెట్టకూడదు రోస్టర్ అంటే ఏం లేదు ఒక వంద పోస్టులు వరుసగా పెట్టి వాటిలో ఏది ఎవరికి అనేది కేటాయిస్తారు అట్లా హాల్జాంటల్ రిజర్వేషన్స్ అంటే ఈ ఉమెన్ కి ఎక్స్ సర్వీస్ మెన్ కి స్పోర్ట్స్ పర్సన్స్ కి వికలాంగుల కేటాయించకూడదు ఫైనల్ ఫైనల్ సెలక్షన్ అయిపోయిన తర్వాత మెరిట్ ప్రకారం వాళ్ళు కనుక సపోజ్ ఆడవాళ్ళు ముప్పై మూడు పర్సెంట్ లేకపోతే అప్పుడే లోయెస్ట్ మెరిట్ విద్యార్థిని తీసేసి మహిళలు పెడతారు అప్పటి వరకు మహిళా రిజర్వేషన్ పెట్టకూడదు అలాగే ఫోర్ పర్సెంట్ పర్సన్ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ అంటే వికలాంగులు ఉంటారు ఫోర్ పర్సెంట్ వికలాంగులకి కనుక లేకపోతే ఆల్రెడీ సెలెక్ట్ అయ్యి లేకపోతే అప్పుడే బెస్ట్ మెరిట్ ఉన్న ఉద్యోగం తీసేసి ఆయన ఇస్తారు ఇది హార్యాంటల్ రిజర్వేషన్ అండి కానీ ఇప్పుడు నోటిఫికేషన్ లో చేసింది ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే హార్జాంట్ల రిజర్వేషన్ అన్నిటికీ కూడా రోస్టర్స్ ఫిక్స్ చేసేసారు మీరు నోటిఫికేషన్ కనుక చూస్తే దాంట్లో ప్రతి పోస్ట్ కి ఎస్సీ లో ఉమ్మను ఎస్టీ లో ఉమ్మను బీసీలో ఉమ్మను ఓసీలో ఉమ్మను అట్లా ఇచ్చారు అలాగే ఈ కేటగిరీస్ లో మళ్ళా ఈ పీపుల్ కి విత్ బెంచ్ మార్క్ డిజబిలిటీస్ అంటే వికలాంగులు కూడా రిజర్వేషన్ ఇచ్చేసారు సో ఇదంతా కూడా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కు వ్యతిరేకం ఈ జియో సెవెంటీ సెవెన్ అని ఉంది ఈ రూల్ ట్వంటీ టూ కి సంబంధించి దానికి కూడా వ్యతిరేకం సో కేసు అయితే మంచి కేసు కానీ వాళ్ళు ఏదో టాక్టిక్స్ చేసి గవర్నమెంట్ వాళ్ళు వాయిదా తీసుకున్నారు ఇది జరిగింది సో ఈ నోటిఫికేషన్ ఇది చట్టబద్ధం కాదు రాజ్యాంగ వ్యతిరేకం ఆ కాపీ కాపీ మీరు అది మీకు అన్ని అవుతుంది ఓకే సరే సరే బాగుంటుంది